అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి జీవితంలో వారు ప్రేమించిన వాళ్ళు, వాళ్ళు ఇష్టపడ్డటువంటి వాళ్ళు దూరం కాబోతున్నారు. జాగ్రత్తలు పాటించండి, లేదంటే వారు మీ జీవితంలోంచి వెళ్ళిపోతారు. తర్వాత మీరు జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మధ్య ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎలాంటి విషయాల గురించి మీరు తెలుసుకోవాలన్నది ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు, ప్రేమించి విడిపోయి మానసికంగా బాధపడుతూ ఎన్నో ప్రయత్నాలు చేసినా మీరు ప్రేమించిన వాళ్ళు మీరు కలుసుకోలేకపోతున్నట్లయితే ఇక్కడున్న అఘోరా గురువు గారిని ఒకసారి సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీరు ఇష్టపడ్డ ఆడవారు కానీ మగవారు కానీ మీరు మిమ్మల్ని ఇష్టపడే విధంగా మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని సంతోషంగా ఉండేలాగా చేస్తారు. ఈ అఘోరా గారికి కింద నెంబర్ ఉంది, చేయండి. అలాగే సంతానం లేని వాళ్ళు, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. సింహరాశి వారికి వారు ప్రేమించినటువంటి వాళ్ళు చాలా జెన్యున్గా ప్రేమిస్తారు. సింహరాశి వాళ్ళు కూడా వారి మనసు కూడా సింహంలాగే చాలా ధైర్యంగా ఉంటుంది. వారి మనసులో ఉన్నటువంటి మాటని ధైర్యంగా వ్యక్తం చేస్తారు. అలాగే స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రాశి ఉన్నటువంటి వారు ఎక్కువగా ప్రేమించుకున్న తర్వాత విడిపోతూ ఉంటారు. ఇలాగ వారు ప్రేమించి పెళ్లి దాకా వెళ్ళిన వాళ్ళు వందలో ఐదు శాతం మందే ఉంటారు. మిగతా వాళ్ళు అనేక రకాల కారణాల వల్ల, వారి యొక్క గ్రహ ప్రభావాల వల్ల కావచ్చు, లేదా కొంతమంది వ్యక్తుల వల్ల కావచ్చు, విడిపోతూ ఉంటారు. అది తెలుసుకుందాం. చాలామంది వారి యొక్క ప్రేమ విడిపోవడానికి అత్యంత ముఖ్యమైనటువంటి కారణం మధ్య వ్యక్తులు. ఈ మధ్య వ్యక్తులు కావాలనే క్రోధంతోనో లేదా ఈర్ష్యతోనో ఎలాగైనా వారిని విడగొట్టాలి, విడగొట్టి పైశాచిక ఆనందాన్ని పొందాలి, వాళ్ళని విడిపోయి వాళ్ళు బాధపడుతుంటే చూడాలి అని స్నేహితుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు కావాల్సిన వాళ్ళు కావచ్చు, చెడు ఆలోచనతో మీ మధ్యలో ఉంటూ మీ గురించి మీకు చెడుగా చెప్పడం, అవతల వారికి మీకు ఎన్నో అలవాట్లు ఉన్నాయని, తప్పుడు వాళ్ళని, మీరు చాలా ఇబ్బంది పెట్టేటువంటి వారు, గతంలో కూడా చాలామందిని ఇష్టపడ్డారని తప్పుడు ప్రచారాలు చేసి మీ యొక్క మనసుని దెబ్బతీసే విధంగా అవతల వాళ్ళని రెచ్చగొట్టి పంపిస్తారు. వాటిని విని మీరు కూడా నిజంగా ఇలా జరిగింది అని ఆలోచనతో మీరు కూడా అనుమానం పరంగా గట్టిగా మాట్లాడతారు. అలా మాట్లాడడం వల్ల వాళ్ళు విడిపోతారు. విడిపోయినటువంటి వాళ్ళు జీవితంలో కూడా మళ్ళీ కలిసేటువంటి అవకాశం ఉండదు. మీరు ప్రేమించేటువంటి వారు వారి క్యారెక్టర్ అలాంటిది అన్నది మీకు తెలుసు. ఇలాంటి మధ్య వ్యక్తులు చెప్పింది కూడా మీరు గ్రహించాలి. కాబట్టి అవతల వాళ్ళు మిమ్మల్ని దూషించినప్పుడు మీరు కొద్దిగా సహనాన్ని పాటించి పరిస్థితిని వివరంగా చెప్పండి, అవతల వాళ్ళు అర్థం చేసుకుంటారు. అలాగే చాలామంది మొదట్లో బాగా ఫోన్లు మాట్లాడతారు, రెండోది బాగా కలవటం, బాగా ఇష్టపడటం, ఇట్లాగా విపరీతంగా చేస్తూ ఉంటారు. వారు లేకపోతే వీళ్ళు బ్రతకలేరు, అన్నం కూడా తినలేరు అన్నంత ప్రేమను చూపిస్తారు. అవతల వాళ్ళు సడన్గా ఫోన్ చేయడం మానేయటం లేదా కలవటం మానేయటం, కొద్దిగా అవాయిడ్ చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే మీరు కొద్దిగా సహనంతో ఉండాలి. అవతల వారికి కూడా వారి యొక్క కుటుంబ పరిస్థితులు కావచ్చు, లేదా వారి కెరియర్ పరంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఎన్నో టెన్షన్లతో వారి యొక్క భవిష్యత్ కోసం ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో కొద్దిగా టెన్షన్లో వారు మిమ్మల్ని అవాయిడ్ చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వాటిని మీరు అర్థం చేసుకొని పరిస్థితిని ఆలోచనతో ముందుకెళ్తూ ఏం జరుగుతుంది, అవతల వారి యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఏమైనా ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయా అని తెలుసుకోండి. అలా తెలుసుకోకుండా చాలామంది నన్ను గతంలాగా ప్రేమించట్లేదు, గతంలాగా ఫోన్ ఎత్తట్లేదు, గతంలాగా మాట్లాడట్లేదు, కలవట్లేదు, కాబట్టి నా మీద ఇష్టం తగ్గిపోయిందేమో, ఇంకెవరినైనా ఇష్టపడుతున్నాడేమో, నన్ను వాడుకొని వదిలేశారేమోనని ఆడవారు కానీ లేదా మగవారు కానీ ఇలాగే ఫీల్ అవుతూ వారి వారి యొక్క ప్రేమని వారే ఇడిపోయేలా చేసుకుంటారు. అవతల వారిని దూషించడం లేదా బ్లాక్ లిస్ట్లో పెట్టడం, చాలా బాధ పెట్టడం లాంటివి చాలా చేస్తూ ఉంటారు. దయచేసి మీరు ప్రేమించినటువంటి వారిని మీరే అర్థం చేసుకోవాలి. అలాగా మీరు అర్థం చేసుకోక ఇలాగ విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రేమ అన్నది ఒక వ్యక్తి మీద ఒక్కసారే కలుగుతుంది. అది చాలా మధురమైనది, చాలా అద్భుతమైనది. ఆ ఫీలింగ్ అందరి మీద రాదు. కాబట్టి మీరు ప్రేమించి దాన్ని ఎలాగైనా సరే వివాహం దాకా తీసుకెళ్ళి సంతోషంగా ఉండాలి అంటే మధ్య వ్యక్తుల్ని దూరం పెట్టండి. అలాగే మీరు ఇష్టపడే వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ తప్ప మరేది ఆశించకండి. తద్వారా మీకు వారి యొక్క ప్రేమ ద్వారా మంచి అవగాహన కలిగి మీరు ఖచ్చితంగా వివాహం చేసుకుంటారు. ఇంకా చాలామంది మేము ప్రేమించాము, పెళ్లి చేసుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, మా పెద్దలకు కూడా చెప్పాము, వాళ్ళు ఒప్పుకోవట్లేదండి అని కూడా చాలామంది గురువు గారిని సంప్రదిస్తున్నారు. అయితే ప్రేమించినటువంటి వారి యొక్క ప్రేమని పెద్దలు ఎప్పుడూ ఒప్పుకోరు. ఎలాగో వందలో పది మంది తప్ప ఒప్పుకోరు. క్యాస్ట్ క్యాస్ట్ పరంగానో లేదా ఇంకేదైనా ఆలోచనతోనో వారి యొక్క పిల్లల భవిష్యత్ బాగుండాలని తల్లిదండ్రుల స్వార్థంతో వారు ప్రేమించిన వాళ్ళకి నో చెప్తారు. అలా చెప్పడం వల్ల పిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. పిల్లల మనసు కూడా మార్చే విధంగా వారిపై వశీకరణ ప్రయోగాలు కానీ లేదా ఇంకేదైనా ప్రయోగాలు చేసి వారి పిల్లల్ని వారి దారిలో పెట్టుకుంటారు. అలా దారిలో పెట్టుకున్న తర్వాత వారి అవతల వాళ్ళు కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తకపోవటం, తల్లిదండ్రుల మాట వినటం, అస్సలు పట్టించుకోకపోవడం చేస్తూ ఉంటారు. అలాగా ఇక్కడ వరకు వచ్చి ఇలా జరిగినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ గురువు గారిని సంప్రదించండి. లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. వీరి ప్రేమ వారికి నచ్చక వారు ఖచ్చితంగా ఇలాంటి ప్రయోగాలు చేసి పిల్లల్ని దారిలో పెట్టుకోవాలని చూస్తారు. ఇలాగ ఎన్నో జరిగాయి. చాలామంది కూడా వాళ్ళు తెలియకుండానే వాళ్ళు ఏరే వివాహాలు చేసుకొని పెళ్ళైన తర్వాత చాలా బాధపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే చాలామంది కూడా గురువుగారు మీరు చెప్పినట్టుగానే పెద్దలు ఒప్పుకోలేదు, ఆ పిల్ల ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ మారిపోయారు, మరి ఇన్నాళ్ళు జరిగిన ప్రేమ గురించి మర్చిపోయారు అనేవాళ్ళు ఉన్నారు. మధ్య వ్యక్తుల వల్ల విడిపోయామండి, వాళ్ళు గొడవలు పెట్టి చెడ్డగా చెప్పి చాలా బాధ పెట్టి మమ్మల్ని విడగొట్టారండి అనేవాళ్ళు చాలామంది ఫోన్ చేస్తున్నారు. అలాగే తనంతట తానే విడగొట్టుకొని బాధపడేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. చాలామంది ఇలాగే మీరు చెప్పినట్టుగానే మాకు జరిగాయండి, మరి ఎలాగ మళ్ళీ మేము కలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసాం, ఎన్నో పూజలు చేసాం, ఎన్నో ప్రయత్నాలు చేసాం, ఎన్ని చేసినా కలవట్లేదు, ఎలాగండి అంటే ఈ గురువు గారిని సంప్రదించండి. ఇప్పటి వరకు ఈయన ఎంతోమంది ఇష్టపడ్డటువంటి వాళ్ళని కలిపారు. వంద శాతం మీకు పరిష్కారం చూపిస్తారు. ఫోన్ చేయండి.